Amaravati International airport sports సిటీకి మీ అంతటా మీరు భూములు ఇస్తారా? ఓకే. ల్యాండ్ పూలింగ్కు సిద్ధం కాకపోతే భూసేకరణ కింద అయినా సరే ఖచ్చితంగా భూములు తీసుకొని తీరతాం. ఇవి ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గురువారం నాడు అమరావతిలో పర్యటించిన సందర్భంగా పరోక్షంగా చేసిన వ్యాఖ్యలు. ఖచ్చితంగా అమరావతి అంతర్జాతీయ విమానాశ్రయము, Sports city, స్మార్ట్ ఇండస్ట్రీస్ కోసం రైతుల దగ్గర నుంచి అదనపు భూమి కావాల్సిందేనని స్పష్టం చేశారు. భూసేకరణ అయితే రైతులు నష్టపోతారు కాబట్టి ల్యాండ్ పూలింగ్ కిందే భూములు తీసుకునే ప్రయత్నం చేస్తామన్నారు. ఇదే అంశాన్ని రైతులతో మాట్లాడాల్సిందిగా రాజధాని ప్రాంత ప్రజాప్రతినిధులకు సూచించినట్లు ఆయన వెల్లడించారు. రైతులు, ప్రజాప్రతినిధులు ల్యాండ్ పూలింగ్ కింద తీసుకోమంటే ల్యాండ్ పూలింగ్ కింద తీసుకుంటాం, లేదంటే భూసేకరణ కింద అయితే భూసేకరణ కింద తీసుకుంటామని ఆయన స్పష్టం చేశారు. ఎలాగైనా సరే అమరావతిలో అదనపు భూసేకరణ అనేది తప్పదు అని స్పష్టంగా చెప్పేశారు మంత్రి నారాయణ. అమరావతికి అతి దగ్గరలోనే ఉన్న గన్నవరం విమానాశ్రయ విస్తరణ పనులు కూడా సాగుతున్న వేళ అసలు అమరావతిలో అంతర్జాతీయ విమానాశ్రయం అవసరమేముందనే విమర్శలు చాలానే ఉన్నాయి. టీడీపీకి చెందిన నాయకులు కూడా ఇదే అభిప్రాయంతో ఉన్నారు. అయినా సరే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం ఈ విషయంలో ఏమాత్రం వెనకడుగు వేసేలా ఉన్నట్లు కనిపించడం లేదు. 5,000 ఎకరాల్లో ఏకంగా అమరావతిలో గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ను అభివృద్ధి చేయాలని ప్రతిపాదించింది. దీంతో పాటు అక్కడ భారీ ఎత్తున స్పోర్ట్స్ సిటీని కూడా డెవలప్ చేయాలని నిర్ణయించారు. ప్రధాని మోడీ సభ ఏర్పాట్లను పరిశీలించేందుకు అమరావతిలో పర్యటించిన మంత్రి నారాయణ ఆ తర్వాత మీడియాతో మాట్లాడుతూ ఈ అంశాలపై స్పందించారు. ల్యాండ్ పూలింగ్ కింద భూములు ఇస్తే ఓకే, లేదంటే భూసేకరణ కింద సేకరిస్తామని స్పష్టమైన సంకేతాలు ఇచ్చారు. ప్రస్తుత పరిస్థితుల్లో పూలింగ్ కింద భూములు ఇచ్చేందుకు రైతులు ఏమాత్రం సుముఖంగా లేరనే అభిప్రాయంతో తెలుగుదేశం ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. అయితే వాళ్ళు ఈ విషయాన్ని బహిరంగంగా చెప్పడానికి సిద్ధంగా లేరు. అయితే మంత్రి నారాయణ మాత్రం ల్యాండ్ పూలింగ్ కింద భూములు తీసుకోమని రైతులు అడుగుతున్నారంటూ కొద్ది రోజుల క్రితం వ్యాఖ్యానించిన సంగతి తెలిసిందే. అదనపు భూసేకరణ విషయంలో ఎలాంటి వివాదాలు తలెత్తినా కూడా ఇది మొత్తం అమరావతి ప్రాజెక్టుపై పడే ప్రమాదం లేకపోలేదనే భయం కూడా టీడీపీ నాయకుల్లో ఉంది. అమరావతిలో మీడియా సాక్షిగా మంత్రి నారాయణ గురువారం నాడు చేసిన వ్యాఖ్యలు ఇలా ఉన్నాయి. అమరావతిలో పెరిగిన భూముల ధరలు నిలవాలంటే, మరింత పెరగాలంటే ఇక్కడ ఎకనామిక్ యాక్టివిటీ పెరగాలి. ఎకనామిక్ యాక్టివిటీ పెరగాలంటే ఇక్కడకు స్మార్ట్ ఇండస్ట్రీస్ రావాలి. స్మార్ట్ ఇండస్ట్రీస్ అంటే పెద్ద పెద్ద IT కంపెనీలు. అవి రావాలంటే ప్రభుత్వం వాళ్లకు భూములు ఇవ్వాలి. హైదరాబాద్లో అప్పట్లో సీఎంగా ఉన్న చంద్రబాబు భారీ ఎత్తున IT కంపెనీలకు భూములు ఇవ్వబట్టే హైదరాబాదు ఇప్పుడు అలా ఎదిగింది. అలాగే అమరావతి క్యాపిటల్ సిటీ ఎదగాలంటే కూడా పెద్ద పెద్ద కంపెనీలు, స్మార్ట్ ఇండస్ట్రీస్ ఇక్కడికి రావాలి. వాళ్ళు రావాలంటే International airport లేనిది వాళ్ళు రారు. ఎక్కడెక్కడో దిగి ఇక్కడికి రమ్మంటే రావడం కష్టమే. అందుకే ఖచ్చితంగా ఇక్కడ International airport కట్టాలనే ఉద్దేశంతోనే అదనపు భూములు సేకరించాలని ప్రతిపాదించారు. హైదరాబాద్కు ఒక వైబ్రేషన్ వచ్చిందంటే అప్పట్లో సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు అక్కడ నేషనల్ గేమ్స్ కండక్ట్ చేశారు.
అదే తరహాలో ఇక్కడ కూడా ఒక స్పోర్ట్స్ సిటీని అభివృద్ధి చేయాలని ఆదేశించారు. ఒక sports city, smart industries, airport కావాలంటే మరికొంత భూమి కావాలి. దానికి కావాల్సిన మొత్తాన్ని భూసేకరణ ద్వారా తీసుకోవచ్చు. భూసేకరణ వలన రైతులు నష్టపోతారు కాబట్టి ల్యాండ్ పూలింగ్లో తీసుకోవాలని చెప్తున్నారు. అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులతో మాట్లాడుతున్నాము. వాళ్ళను కూడా ప్రజలతో మాట్లాడమని చెప్పాము. అందరూ ల్యాండ్ ఎక్విజిషన్కి వెళ్ళమంటే ల్యాండ్ ఎక్విజిషన్కి వెళతాము, లేదు ల్యాండ్ పూలింగ్ అంటే ల్యాండ్ పూలింగ్ కింద భూమి సేకరిస్తాం. ఎలా అంటే అలానే ముందుకెళ్తామంటూ నారాయణ అసలు విషయాన్ని బహిర్గతం చేశారు. రైతులు అంగీకరించినా అంగీకరించకపోయినా సరే ల్యాండ్ పూలింగ్కు ఓకే అంటే ఓకే, లేదంటే భూసేకరణ కింద అయినా సరే తాము ప్రతిపాదించిన ప్రాజెక్టులకు భూసేకరణతో అయినా భూమి సమీకరిస్తామని మంత్రి నారాయణ చెప్పకనే చెప్పినట్లయిందనే చర్చ సాగుతుంది. Please subscribe TGTV.